నమస్తే friends, good morning. Language skills practice one. హాస్య చతురత పనిలోని అలసటను తగ్గించి మంచి సమూహాన్ని ఏర్పరుస్తుంది. హ్యూమర్, that is laugh, అంటే నవ్వడం లేదా హాస్య చతురత. హెచ్యుఎంఓఆర్ హ్యూమర్ అన్నా కూడా ట్రాన్స్లేషన్ సేమ్, బట్ మీనింగ్ మారిపోతుంది. శరీర ద్రవం, ఇక్కడ హాస్య చతురత. Humour reduces work tiredness and builds good team. It helps to build a good team along with team spirit. Two, Fadnavis means Devendra Fadnavis will take oath as Maharashtra C M, or you can say sworn in as C M. గతంలో అతను సీఎంగా చేశాడు, టైం అనుకూలించక డిప్యూటీ సీఎంగా మారాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అతను సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది వస్తుంది. Every one has a different time. Wait for your right time. Don't tear the page. పేజీని చింపవద్దు. You like ice cream more or a chocolate? నీకు ఐస్ క్రీమ్ ఇష్టమా లేక చాక్లెటా? Stop playing games on mobile. చిన్నపిల్లల్ని మంది మందలించడానికి ఏమంటాం? Stop playing games on mobile. In mobile కాదండి. Don't drop the peels on the floor. అంటే ఫ్రూట్స్కి సంబంధించిన పీల్స్, తొక్కలు నేలపై, ఫ్లోర్పై వేయొద్దు. Stop watching T V. పిల్లల్ని అన అనునయిస్తూ చెప్పే సందర్భంలో వాడతాం. Finish your food quickly. త్వరగా నీ భోజనం ముగించు. They run four kilometres every morning. ప్రతిరోజు ఉదయం వారు నాలుగు కిలోమీటర్లు పరుగు పెడతారు. Listen attentively, practice regularly. జాగ్రత్తగా వినండి, రోజు సాధన చేయండి. I didn't mean to hurt you. మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు గతంలో. ఇప్పుడు మాట్లాడిన దానికైతే I don't mean, we don't mean, they don't mean to impress you, she doesn't mean to bother you. నిన్ను బాధ పెట్టడం ఆమె ఉద్దేశం కాదు. Right. Hi friends, this is Mahender, lecturer, anchor, events organizer, language skills trainer, and you have crash course also for today's politicians, business people, along with students. If you have to means intention, severe intention to learn or get perfection in language, you can contact me. ఎందుకు చేస్తున్నారు మీరు ఇలా అని చాలామందికి సందేహం రావచ్చండి. నేను ఒక స్టోరీ చదివాను. అది చదివిన తర్వాత నాలో చాలా మార్పు అనేది వచ్చింది. అండ్ మన సమయాన్ని ఎంతో కొంత సాటి మనుషులకి స ఉపయోగపడితే, ఉపయోగించడానికి వెచ్చిస్తే ఒక రకమైనటువంటి పర్సనల్ కంటెంట్మెంట్, ఆత్మసంతృప్తి, ఒక ఒక రకమైనటువంటి సాటిస్ఫాక్షన్. ఒకరోజు ఒక స్కూల్లో టీచర్ అనౌన్స్ చేశాడు, టూ డేస్ లోపల ఫీజు కట్టకుంటే స్కూల్ నుంచి తొలగిస్తాము అని చెప్పేసి. Almost all eighty five percent students కట్టారు. ఒక విద్యార్థి మాత్రం దిగులుగా బాగా చదువుతాడు, మెరిట్ స్టూడెంట్, కానీ ఇంట్లో గడవని పరిస్థితి, తల్లిదండ్రులు కూలి పని చేసేటువంటి చాలా చాలా పూర్ కండిషన్లో ఉన్నటువంటి పావర్టీ సిచ్యువే సిచ్యువేషన్. అతను బాధగా వెళ్ళి ఏమంటారు, పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే తను దిగులుగా కూర్చుంటే ఒక తెలిసిన వ్యక్తి వచ్చి అతనికి సలహా ఇస్తాడు, నువ్వు వెళ్ళి ఫలానా వ్యక్తిని కలువు, నీ యొక్క పరిస్థితిని వివరించు, ఖచ్చితంగా అతను సహాయం చేస్తాడు అని చెప్పాడు. ఈ రోజుల్లో అలా చేసేవాళ్ళు ఉన్నారా అని డౌట్గానే వెళ్ళాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, కాశీనాథుని విశ్వేశ్వరయ్య గారు. అతన్ని చాలామంది సంప్రదిస్తారు ఇట్లాంటి సందర్భాల్లో. బట్ అతనికి ఉన్నటువంటి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే జేబులో చేతి పెడతాడు, ఎంత వస్తే అంత తీసి ఇచ్చేస్తాడనమాట. సో ఇమీడియట్గా క్షణం కూడా ఆలోచించకుండా జేబులో చేపెట్టి కొంత నగదు ఆ బాబు చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. సో బాబు సంతోషంగా తిరుగుముఖం పట్టి వస్తుంటే దారిలో వంద రూపాయల నోటు అది చేతిలో ఉంది, నోరు వెళ్ళబెట్టాడు. అంటే ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం అది. తిరిగి పరిగెత్తుకెళ్ళి, అయ్యి బాబోయ్ మీరు చూసుకోకుండా నాకు వంద రూపాయలు ఇచ్చారు సార్, చాలా ఎక్కువ ఇది, నాకు అక్కర్లేదంటే, అంటే నీకు ప్రాప్తం ఉంది, నీకు అదృష్టం ఉంది, అంత వచ్చింది కదా అది తీసుకెళ్ళు, నో ప్రాబ్లం, తీసుకెళ్ళి మీ స్కూల్ ఫీజు కట్టుకో అండ్ కొత్త బట్టలు కుట్టించుకో, ప్లస్ పుస్తకాలు పెన్నులు వగైరా అవన్నీ కొనుక్కో. సో కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి యొక్క దాతృత్వం, జనరాసిటీ నాలో ఒక రకమైనటువంటి కదలిక, స్పందన. అంటే రెగ్యులర్గా మన వ్యక్తిగత జీవితాలని లీడ్ చేస్తూ ఉంటాం, పర్సనల్ లైఫ్లో బిజీగా ఉంటాం, కానీ ఎంతో కొంత సమాజ హితం కోసం మనం సమయాన్ని వెచ్చించాలి అనే ఉద్దేశంతో నేను ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నానండి. ఆసక్తి ఉన్న వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. ప్రతి ఒక్కరి దగ్గర నేను మనీ ఏం ఎక్స్పెక్ట్ చేయను. నేర్చుకుంటే చాలు, నా వల్ల బెనిఫిట్ అయితే చాలు, అదే పదివేలు. Thanks for listening friends, bye.